ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 5వ అధ్యాయంలోని 7వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. భగవానుడు గత శ్లోకములో కర్మయోగమునందు చక్కగా ఆరితేరినప్పుడు జ్ఞానయోగము సిద్ధిస్తుందన్నారు. మరి బ్రహ్మమును శీఘ్రముగా ఎవరు పొందుతారంటే కర్మయోగము ఆశ్రయించిన మననశీలుడు, అనగా క్రమముగా దానిచే చిత్తశుద్ధిని జ్ఞానమును పడవిట వలన పొందుతాడనమాట. అంటే బ్రహ్మమును శీఘ్రముగా పొందగలిగే మార్గము చెప్పారనమాట. ఈ రాబోయేటువంటి 7వ శ్లోకములో జితేంద్రుడు అయినటువంటి కర్మయోగి కర్మలను ఆచరించినను వానిచే అంటబడని తెలుపుతున్నారు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. యోగయుక్త కర్మయోగమును ఆచరించువాడును, విశుద్ధాత్మ పరిశుద్ధమైన హృదయము కలవాడును, విజితాత్మ లెస్సగా జయింపబడిన మనసుతో కూడిన వాడును, జితేంద్రియ ఇంద్రియములను జయించిన వాడును, సర్వభూతాత్మ భూతాత్మ సమస్త ప్రాణికోట్ల ఎందుండు ఆత్మయు తన ఎందుండు ఆత్మయు ఒకటే అని తెలుసుకున్నవాడును, కుర్వన్ అపి కర్మలు చేయుచునను నలిప్యతే కర్మబంధముచే అంటబడడు. తాత్పర్యం: కర్మయోగము ఆచరించువాడును, పరిశుద్ధమైన హృదయము కలవాడును, లెస్సగా జయింపబడిన మనసు కలవాడును, ఇంద్రియములను జయించిన వాడును, సమస్త ప్రాణుల యందుండు ఆత్మయు తన ఆత్మయు ఒకటే అని తెలుసుకున్నవాడును అయినటువంటి మునుజుడు కర్మలను చేసినను వానిచే అంటబడడు. అంటే మనకి ఏం తెలియజేస్తున్నారు? కర్మలు చేస్తున్నా కానీ కర్మ బంధము చే అంటబడకుండాలని చెప్పి మనకి ఈ లక్షణాలు తెలియజేస్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీ నందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్న కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.